తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఆ శుభవార్తనైతే అందించింది. ఆ శుభవార్త ఏంటో ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఈ ఎన్నికలకు ముందుగా ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. ఎన్నికలు సంభవిస్తున్న వేళ మోదీ సర్కార్ రైతన్నలకు శుభవార్తనైతే అందించింది. ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు పెద్ద శుభవార్తనైతే మన మోదీ సర్కార్ అందించింది. అదేంటో పూర్తిగా తెలుసుకుందాం. వ్యవసాయ రంగ అభివృద్ధి ఈ దేశ అభివృద్ధి అంటారు. అందుకే వ్యవసాయ రంగ అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా అనేక పథకాలు అయితే ప్రవేశపెట్టి మొదటి నుంచి రైతులకు అండగా అయితే నిలుస్తున్నాయి. ఇలాంటి ప్రాజెక్టులు చాలామంది రైతులకు ఇంకా చేరలేదు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలు ప్రకారం ఐదు ఎకరాల వ్యవసాయ భూమిలో వ్యవసాయం చేసిన రైతులకు ఓ గొప్ప శుభవార్తనైతే అందించింది మన మోదీ సర్కార్. మరియు అదేవిధంగా క్రమంగా అదే చర్యను అమలు చేయనున్నారు. దేశవ్యాప్తంగా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఆ పథకం పేరు ఏంటి అంటే పిఎం కిసాన్ ఆశీర్వాద్ పథకం. ఇది ఐదు ఎకరాల భూమి ఉన్నవారికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. అదేవిధంగా రెండు ఎకరాల భూమికి ఐదు నుండి పదివేల రూపాయలు ఇవ్వబడుతుంది. అదేవిధంగా నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నవారికి ఇరవై వేల రూపాయలు అయితే అందజేస్తారు. దీని ద్వారా ఐదు ఎకరాల భూమి ఉన్నవారికి ఆశీర్వాద్ యోజన పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఆరు వేల రూపాయలు ఏటా మన కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా బ్యాంకు లింకుతో కూడిన ఖాతా అయితే ఉండాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ సర్టిఫికేట్, అదేవిధంగా భూమి రికార్డులు, పహానీ లేఖ మరియు భూమి పన్ను చెల్లింపు సమాచారం కలిగి ఉండాలి. Mobile number, passport size photo మరియు ఇతర పత్రాలు అవసరమైతే ఉంటుంది. ఈ పథకం ప్రస్తుతం జార్ఖండ్ ప్రభుత్వ హయాంలో అయితే వచ్చింది. అక్కడైతే ఈ పథకం అయితే అమలు అవుతుంది. త్వరలోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు కూడా విస్తరించనుంది. కర్ణాటకలోని రైతులందరికీ ఈ పథకం అమలైతే సమీకృత వ్యవసాయ అభివృద్ధికి ఎంతో మేలు చేకూరుతుంది. అయితే ఈ ఆశీర్వాద్ యోజన ఎప్పటి నుండి అమల్లోకి వస్తుందో అని వేచి చూడాల్సి అయితే ఉంది. ఈ పథకం త్వరలోనే మన తెలంగాణలో అమలైనట్లయితే ప్రతి ఒక్క రైతుకు ఐదు ఎకరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరి ఖాతాలో ఇరవై ఐదు వేల రూపాయలు మన మోదీ సర్కార్ అయితే జమ చేయనున్నారు. సో ఈరోజు వచ్చిన అప్డేట్ ఇదండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి.